చాలా రోజుల తర్వాత ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చాం కలర్స్ వేయాలని చెప్పి. లోపల ఏం కలర్స్ వేపిస్తారో ఏమో మనకే తెలియదు. ఈ బిల్డింగే ఇవన్నీ మనమే చేసినవి ఆల్రెడీ, అంటే మనం సొంతంగా చేసినవి కాదు, మనం చిన్న చిన్న కాంట్రాక్ట్ అనమాట. వేరే వాళ్ళ దగ్గర కాంట్రాక్ట్ తీసుకొని సబ్ కాంట్రాక్ట్ చేసేవాళ్ళమే. సో ఇప్పుడు ఈ ఇంట్లోకి పోవాలి, పోతాను. ఎలా ఉందో కలర్స్ ఎప్పుడో కనీసం ఒక వన్ ఇయర్ అవుతుంది అనమాట ఇది చేసి. వన్ ఇయర్ తర్వాత లోపల ఎలా ఉంటుందో ఇంతవరకు తెలీదు, చూద్దాం ఒకసారి. చూసిన తర్వాత ఆ కలర్స్ ఎలా ఉంటాయి, ఏంటి, ఏమేం కలర్స్ తెస్తారు అన్నది అప్పుడు తెలుసుకుందాం. సో ఇది ఇంకా అప్పుడు దాకా సేల్ అయినట్లేదు, ఇప్పుడేమో సేల్ అనుకుంటా. చూద్దాం మరి లోపల ఎలా ఉందో. పర్వాలేదు, భూత్ బంగ్లా ఉన్నట్టుంది. ఈ కిటికీలేం చూద్దాం ఎలా ఉందో మరి. ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము. ఈ బిల్డర్స్ పనులు ఏంటంటే మనము ఓన్గా కట్టుకుంటేనే క్వాలిటీ అండి. బిల్డర్స్ పనులు అంత క్వాలిటీ ఉండదు అనమాట, వేస్ట్ అనిపిస్తుంది. ఇదే ఈ ఇంటి ఇంటీరియర్. ఇది ఒక బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కోసం వస్తుంది అనుకుంటా. మీకు ఎదురుగా కనిపించేది కిచెను. ఇది ఇంకో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. చూడ్డానికి అనిపిస్తుంది కానీ అంతగా ఏమీ బాగుండదు. ఎంతైనా ఓన్గా కట్టుకునే వాళ్ళే క్వాలిటీగా కట్టుకుంటారు. ఇవేంటంటే ఖర్చు తక్కువ ఉండడం కోసం హైట్ తగ్గించేస్తారు. సైడు గోడ సీలింగ్ వస్తుంది కదా ఎక్స్ట్రా, చూపిస్తాను చూడండి. ఆ సైడ్ రాదనమాట. ఎలా చూడండి ఇప్పుడు చూపిస్తాను. చూసారా ఈ సైడ్ ఉంది చూసారా సీలింగు. ఈ సీలింగ్కి డోమ్ కింద దిగుతుంది, అది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. అలాంటివన్నీ ఎక్స్ట్రాలు అనమాట. ఇలాంటి ఎక్స్ట్రాలు ఉంటే ఖర్చు పెడితే ఖర్చు ఎక్కువైపోద్దని ఎవరో ఖర్చు పెట్టరు. కానీ అవన్నీ ఉంటేనే లుక్ ఎక్కువ ఈ స్టేర్ కేసు. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏం కలర్ లేదు. మనం ఏదైనా కలర్ వేసి అప్పుడు చూడాలి ఇది ఎలా ఉందనేది. మొత్తం ఒకే కలరు. మిగతా వాళ్ళైతే బెడ్రూమ్ ఈ కలర్ ఒకటి, ఆ బెడ్రూమ్ ఒక కలరు అని వేయించుకుంటారు. ఈ ఇప్పుడైతే మొత్తం ఒకే కలర్, మొత్తం ఒకే కలర్ ఉండడం బెటర్. అందులో లైట్ కలర్ ఎప్పుడైనా వేయించుకునేప్పుడు లైట్ కలర్ వేయించుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో కలర్ వేసిన తర్వాత ఫుల్ వీడియో తీద్దాం.
ప్రస్తుతం మనం వేసిన కలర్స్ ఇలా ఉంటాయి. సింపుల్గా ఉంది, అంటే సింపుల్గా వేయించుకుంటేనే బాగుంటుంది. బెడ్రూమ్ అంతా లైట్, బాత్రూమ్ అంతా లైట్ పింక్ అనమాట. సారీ సారీ పింక్ కాదు, మర్చిపోయాను కలర్ పేరు. అదేదో కార్డు మీద మనకి ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటాయి. సో అదనమాట విషయం. చూశారు కదా, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.